Hello YouTube family, welcome to Chatur vlogs and ideas. ఈరోజు మనం రెడ్ దోశ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి.
Red రైస్లో మనకి ఐరన్ ఎక్కువగా ఉంటుందండి. అలాగే మనకి బోన్ హెల్త్ కూడా చాలా మంచిది. ఆస్తమాతో ఎవరైతే బాధపడుతున్నారో ఇది మనకి రెడ్ రైస్ తీసుకుంటే చాలా మంచిది అనమాట. ఆక్సిజన్ లెవెల్స్ని మంచిగా పెంచుతుంది. అలాగే మనకి ఇక్కడ తొందరగా అలసట రాకుండా చేస్తుంది. హార్ట్ డిసీజ్ని కూడా ప్రివెంట్ చేస్తుంది. గ్లైసెమిక్ ఇండెక్స్ కేవలం మనకి ఫిఫ్టీ ఫైవ్ ఉండడం వల్ల షుగర్ లెవెల్స్ అనేది కూడా మనకు తొందరగా పెంచదన్నమాట. అలాగే మనకి రెడ్ రైస్తో ఇమ్యూనిటీ లెవెల్స్ కూడా మంచిగా పెంచుకోవచ్చు అనమాట. ఇంగ్రీడియంట్స్ చూద్దాం. ఒక water glass of red rice తీసుకున్నానండి. ఇక్కడ నేను మినపప్పు తీసుకున్నాను. ఇక్కడ నేను వాడేది పొట్టు మినపప్పు. ఒక స్పూన్ మట్టికి మెంతులు తీసుకున్నాను. కావాలంటే మీరు శనగపప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను శనగపప్పు యూస్ చేయనండి. సో ఒక ఫైవ్ సిక్స్ టైమ్స్ వాష్ చేసి దాని తర్వాత ఒక సిక్స్ టు సెవెన్ అవర్స్ అయితే మనం ఖచ్చితంగా సోక్ చేసుకోవాలి. చూద్దామండి. ఇప్పుడు రైస్ మంచిగా నానిపోయింది. నేను నైట్ అయితే చూసేసరికి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకుందాము. సో బ్యాటర్ సేమ్ ఇదే కన్సిస్టెన్సీలో రుబ్బుకోవాలండి. కొంతమంది అటుకులు కానీ అన్నం కానీ వేస్తుంటారు, కానీ నేనేం వేయలేదు ఇక్కడ. సో నైట్ అంతా మనము ఫర్మెంట్ చేసి మార్నింగ్ చూస్తే కనుక మనకి కొంచెం పొంగిందండి పిండి అయితే. ఒక చిన్న బౌల్లోకి తీసుకొని ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. కొంచెం బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ యాడ్ చేస్తున్నాను. దాని తర్వాత టేస్ట్కి సరిపడేంత కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు పిండి మొత్తం ఒకసారి కలుపుకొని నెక్స్ట్ మనం ప్యాన్ హీట్ చేసుకోవాలి. ఈలోపు ప్యాన్ హీట్ చేసుకొని ముందుగా ముందుగా ఎక్కడైతే మనము ఆనియన్ రాస్తున్నానండి. నాన్ స్టిక్ ప్యాన్ అయినా కూడా ఆనియన్ రాస్తూ ఉంటాను, ఎందుకంటే స్టిక్గా ఉండద్దు అని. నెక్స్ట్ మనం దోశ వేసుకుందాము. కొంచెం ఆయిల్ వేసి దాని తర్వాత ఫ్లాక్స్ సీడ్స్ పౌడర్ కూడా వేస్తున్నాను అనమాట, కారపొడి.
సో ఇక్కడ మనకి దోశ మంచిగా బ్రౌనిష్ కలర్ రాగానే మనం మెల్లిగా తీయాలండి. సో ఇప్పుడు మనం ఇక్కడ కారం దోశ చూసాం కదా, ఇప్పుడు మనం ఒకసారి ప్లెయిన్ దోశ కూడా చూపిస్తాను మీకు. మళ్ళీ ఒకసారి ఆనియన్ రాసుకొని నెక్స్ట్ మనం ఒక చిన్న దోశ వేసుకుందాము మా బాబు కోసం. చాలా సాఫ్ట్గా ఉంటాయండి ఈ దోశ అయితే, నాకు చాలా ఇష్టం. నాకు అన్ని దోశల కన్నా నాకు Red rice dosa అంటేనే చాలా ఫేవరెట్ అనమాట. చాలా టేస్టీకి టేస్ట్ ఉంటుంది, హెల్త్కి హెల్త్, చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఇక్కడ మనకి ఇందులో శనగపప్పు నేను యాడ్ చేయలేదు, అయినా కూడా మనకి మంచి కలర్ వస్తుంది. ఇక్కడ మనం చూస్తే కనుక చాలా క్విక్గా అయిపోతుంది అనమాట, ఎక్కువ టైం కూడా పట్టదు మనకి. ఇక్కడ తిరిగి చూపిస్తానండి, చూడండి ఎంత మంచి వచ్చిందో కలర్ అంతా కూడా చాలా బాగుంటుంది. సో మనం ఇక్కడ రోటి పచ్చడితో కానీ పల్లి చట్నీతో కానీ సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. Please share and subscribe.